దీని మొహం ఏడచ్చా అసలు? దీనికి బుర్ర ఉందా లేదా? బుద్ధి జ్ఞానం లేకుండా ఏడుస్తోంది. ఏమన్నా అంటే మళ్ళీ కోడల్ని ఇబ్బంది పెట్టేశానంటారు అందరూను.
ఏంటి అలా తిట్టుకుంటూ వస్తున్నా? ఏమైందేంటి?
ఏమవడం ఏంటంటే అసలు అది బుర్ర బుద్ధి లేకుండా ప్రవర్తిస్తుంది అసలు. ఈ బాబోయ్, దీని దుంపతేగా ఎంతకు తెగించిందో ఇది.
దిగించండి సరే కానీ ఆయుధ పూజ అన్నా అన్ని రెడీ చేశారా లేదా?
అదే మరి ఇప్పుడు ఆయుధ పూజ గురించే చెప్తున్నా నేను.
ఏంటి ఆయుధ పూజ కోసం ఇవన్నీ తిట్టుకుంటున్నారా?
తిట్టుకోవడం కాదండి అసలు.
ఆ?
కోడలు ఏమంటుందో తెలుసా?
ఆ?
అత్తయ్య గారి వాళ్ళ ఆయుధ పూజ కదా, మీ చేతికర్ర, కళ్ళజోడు, పళ్ళ సెట్టు ఇవ్వండి, పూజలోకి రెడీ చేస్తానంటుంది.
ఆ? ఏంటి ఇవే ఆయుధాలా?
మరి చూసారా అసలు? మరి అది అసలు నాకన్నా పళ్ళ సెట్టు ఉందా, చేతికర్ర ఉందా?
అవునులే, ఉన్నది చెప్పు ఉంటుందిలే.
మీరు కూడా దానికి తోడవుతున్నారా అసలు? ఏమిటి అసలు?
మరి నీ పళ్ళు నీ కర్ర నేను కొత్తగా ఏం చెప్పాను బాబు?
అలా మీ మామగారు కోడల్ని కూర్చోపెట్టి చేసేస్తాను ఆయుధ పూజ ఏంటనుకుంటున్నారు?
ఏంటి ఆయుధ పూజ చేస్తా? ఏంటి కర్రతోనా?
ఆయుధ పూజ అంటే ఏమిటి అసలు? నా తెలియక అడుగుతాను.
ఏంటి పళ్ళతోనూ కర్రతోనా?
నా కళ్ళజోళ్ళు పెడతారా ఆయుధ పూజలోను?
నీ ఆయుధ పూజ అంటే పిల్లలంటే పుస్తకాలు పెట్టుకుంటారు, ఏమైనా కార్మికులు ఉంటే వాళ్ళ యొక్క వాడే పనిముట్లు పెడతారు. నీ ఒంటి మీద ఉన్న పనిముట్లు నీ వాడే పనిముట్లు చెప్పింది.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత సరదా పడిపోతున్నారు కోడలికి సపోర్ట్ మళ్ళీను.
వేరే ఆయుధాలు పెడితే నువ్వు ఒప్పుకో కదా.
అలాగా చెప్తానండి. వస్తే ఇలా రావే, ఇద్దరు పని చేస్తాను.
ఏడే ఏం చేస్తా?
అదే చెప్తాను, మీరు ఆయుధాలు అన్నారు, నేను ఆయుధంతో ఏం చేయాలో చేర్చు పెడతాను.
అయ్య బాబాయ్.